గ్రంథాలయాల అభివృద్ధికి ముఖ్యమంత్రి అధిక నిధులు మంజూరు చేయడం జరిగిందని జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి అన్నారు. పాఠకుల సౌకర్యార్థం అన్ని సదుపాయాలను కల్పిస్తున్నట్లు పాఠకులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని గ్రంథాలయ కార్యాలయాన్ని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజారెడ్డి పరిశీలించారు. గ్రంథాలయానికి కావలసిన కనీస వసతుల కొరకు ప్రభుత్వం ఐదు లక్షల నిధులు మంజూరు చేసింది. అట్టి పనులను ఆయన పరిశీలించారు. గ్రంథాలయానికి వచ్చిన జిల్లా చైర్మన్ ను కాంగ్రెస్ నాయకులు శాల్వా కప్పి సన్మానించారు. అనంతరం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా గ్రంథాలయానికి కావలసిన వస్తువులు సమకూర్చాలని సూచించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠకుల సౌకర్యార్థం వైఫై అందుబాటులోకి తెస్తామని, స్థానిక నాయకులు ఇచ్చిన సలహాల మేరకు అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి Chelimela Narsaiah, society chairman Chinnareddy, Mittapalli Gangareddy, Subhash, Surender Goud, Bokkala Balaiah, Potharaju, Rakesh, Hameed, market committee director Mangitya Naik, Joshua, గ్రంథ పాలకుడు కిషన్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
తనిఖీ చేయడంతో పాటు ఇటీవలనే ఈ గ్రంథాలయం మరమ్మతులకు ఈ మరమ్మతులు చేయడానికి నిధులు కూడా మంజూరు చేశారు. సుమారు ఐదు లక్షల వరకు నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ బాత్రూమ్ కానీ, తర్వాత ఈ కలర్స్ కానీ, ఈ లైట్స్ కానీ, అంటే మొత్తం మరమ్మతులు ఎక్కడని ఇప్పుడు ఆ సైడ్లో కూడా అది మన సిమెంట్ లేకుండే సిమెంట్ కానీ పాత దాన్ని మొత్తం కొత్తగా తయారు చేసి మళ్ళా దాన్ని వాటర్ ఫెసిలిటీ, నీళ్ళ సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది. మరి అందులో భాగంగానే అన్నగారు ఇక్కడ దాకా వచ్చి చూడడం జరిగింది. అన్న, మాకు ఇంకొక విన్నపం ఏంటంటే, మాకు వచ్చినటువంటి పాఠకులు ఉదయం కూడా బాగా మంది వస్తారు, ఈవినింగ్ కూడా వస్తారు, కానీ తక్కువ వస్తారు.
పిల్లలకు వైఫై వచ్చేటట్టు ఇంకేదైనా కంప్యూటర్కు సంబంధించింది ఏదైనా ఉంటే ఈ గ్రా శాఖ గ్రంథాలయంకు మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చైర్మన్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా పుస్తకాలు కూడా పంపిర్రు. ఆల్రెడీ ఇంతకుముందు ఒక బోర్డు కూడా పెట్టిర్రు బయట, ఎవరికన్నా ఏ పుస్తకం కావాలని ఇప్పుడు కనిపిస్తలేదు. కాబట్టి ఇప్పటికైతే పుస్తకాలు ఉన్నాయి. అయినా ఎవరైనా డిమాండ్ ఉండి ఎవరైనా విద్యార్థులు అడిగితే మాత్రం మనకులో లైబ్రరీ శాఖ కిషన్ గారు దాన్ని ఆ ప్రభుత్వ దృష్టికి తెస్తే ఆ పుస్తకాలు కూడా తెప్పియాలని చెప్పి ఈ సందర్భం ఎక్కడున్నా కూడా ఇప్పుడు మన ఎక్కడ ఒక గవర్నమెంట్ ఆఫీస్ తిరిగా నీట్గా మంచిగా అయిపోయింది.
Incoming call from Mahipal Good Ident.
ఇది చేసినందుకు మరి మా దీనికి ఐదు లక్షలు కేటాయించినందుకు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్న. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కాంగ్రెస్ నాయకులు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మరి కార్యకర్తలు కానీ, పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా ముఖ్యంగా మా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మన మంత్యానాయక్ గారు, చైర్మన్ చిన్నారెడ్డి గారు, పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏదన్నా ఉంటే మా చైర్మన్ గారు కూడా, మన గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు మాకు ఇంకేమన్నా సదుపాయాలు ఉంటే, ఎందుకంటే ఇప్పుడు మాకు తెలిసింది మేము చెప్తున్నాం, ఏదన్నా ఉంటే మాకు సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
గ్రామానికి మన గ్రంథాలయ జిల్లా చైర్మన్ గారు అంజిరెడ్డి నాయుడు గారు ఇచ్చేసిన సందర్భంగా మా ధర్పల్లి తరఫున, పాఠకుల తరఫున మరియు మా తరఫున, మన పార్టీ తరఫున కూడా వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. విషయం ఏంటంటే అన్న, ఇంతకుముందు చాలా కష్టాలు అనుకోకుండా మీరు వచ్చిన తర్వాత మేము మేము అడగకుండానే ఐదు లక్షల ఫండ్స్ ఇచ్చారు, అనుకున్నంత ఫర్నిచర్ పంపించారు, బుక్స్ కూడా ఫుల్ ఉన్నాయి. ఏం లేదా కొద్ది ఐప్యాడ్ ఒకటి, కంప్యూటర్ ఒకటి, అదే రకంగా పైన పైన కూడా బందోబస్తుంది. ఈ ఇది పునాది, గట్టి పునాది, దీనికి ఇబ్బంది లేదు. పది లక్షలకి మీరు ఇచ్చిన మంచి ఆలేసుకుంటామన్నా, ఒక ఆలు లేదు, ఆలకు సహకరించాలని కోరుకుంటూ మీరు ఎంతో పెద్ద ఎత్తున జిల్లా మొత్తంలో కూడా అన్ని గ్రంథాలు పనిచేస్తున్నారు. దానికి చాలా ఆనందపడుతున్నాం అన్న. పార్టీ పేరు కానీ, అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మీకు కానీ మా తరఫున అందరితో శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి సుదర్శ చైర్మన్ చిన్నారెడ్డి గారికి, మరి ఈ యొక్క అధికార ప్రతినిధి నరసయ్య గారికి, మార్కెట్ డైరెక్టర్ నాయక్ గారికి, మరి మాజీ సర్పంచ్ మిట్టపల్లి గంగారెడ్డి గారికి, ఈ కార్యక్రమం పాల్పంచుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, పాఠకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈరోజు నేను ధర్పల్లి రావడం, ఈరోజు ధర్పల్లి single window chairman, market committee director, అదే మండల ప్రెసిడెంట్ మన మండల ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఆయన అనివార్య కారణాలు రాలేకపోయారు. మా గంగారెడ్డి గారు ఈ విధంగా అందరు ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ రిక్వెస్ట్ ప్రకారము వైఫై ఇమీడియట్లీ రేపే చెప్తా ఉన్నా, వైఫై రేపు అయిపోతుంది మీకు. అదే కాకుండా కంప్యూటర్స్ అంటున్నారు. కంప్యూటర్స్ కొరకు ఏదైతే అడుగుతుందో ఒకటి రెండు అని అంటారు కానీ ఒక నాలుగు కంప్యూటర్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా దాన్ని పిల్లలు మంచిగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ నాలుగుతో స్టార్ట్ చేస్తాము, ఎందుకంటే ఈ గోడ కంప్లీట్ చేయాలా, ఇది షార్ట్ పీరియడ్లో కంప్లీట్ చేయించి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి ఇంకా పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పైన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది కూడా పెద్ద విలేజ్, రెండు విలేజ్లు. నవపేట కూడా బిల్డింగ్ ఇచ్చిన, భూదాన్ కాన్స్టిట్యున్సీలో నవపేట బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. రెంజల్ మండలం కూడా బిల్డింగ్ కొత్త బిల్డింగ్ ఇచ్చిన, దానికి ముప్పై లక్షలు ఇచ్చిన. దీనికి నవపేటకు ముప్పై రెండు లక్షలు, ఆర్మూర్కు నలభై రెండు లక్షలు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాల గురించి.
ఆర్మూర్లో అసలు బాత్రూమ్సే లేకుండా ఆర్మూర్ల టాయిలెట్స్ కూడా కట్టించడం జరిగింది.
ఉమ్.
మోస్ట్లీ మంత్ ఎండింగ్లో ఇనాగ్రేషన్ కూడా పెట్టుకుంటాం. అది ఒకటి, భీమల్ ఒకటి ఇనాగ్రేషన్ కూడా చేసుకుంటాం. అది ఒకటి. ఒకటే పాఠకులకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ద్వారా నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇది ఎందుకంటే పిల్లలకు ఇంట్రెస్ట్ ఉండాలి, పిల్లలు వచ్చి చదువుకోవాలా, పేరెంట్స్ కూడా లైబ్రరీ ఉన్నది లైబ్రరీకి పోయి చదువుకోవాలి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఇప్పటివరకు ఏం జరిగింది నాకు తెలియదు, కానీ ఇక ముందు ఏది కావాలన్నా నాకు ఫోన్ కాల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను రిసీవ్ చేసుకుంటా. పేరెంట్స్ చేసినా పిల్లలు చేసినా రిసీవ్ చేసుకుంటా. అది అతి తొందరలో ఇమ్మీడియట్లీ వైఫై అటువంటిది అంటే వన్ డే టూ డేస్లో చేస్తాం. ఇంకా బుక్స్ అటువంటివి కూడా ఒక టూ డేస్ త్రీ డేస్ ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన బుక్స్ ఏది కావాలన్నా నాకు లెటర్ పెడితే ఒక టూ త్రీ డేస్లో, ఎందుకంటే హైదరాబాద్కి తెప్పియాలా, మన దగ్గర ఉన్నాయి కాబట్టి హైదరాబాద్కి తెప్పియాలా, ఖచ్చితంగా తెప్పించి అందుబాటులో తీసుకొస్తా అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను. గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా సరిపోయే పుస్తకాలు పిల్లలు అడిగితే ఎక్కడ కావాలన్నా సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ బాగా దానికి ఇది చేస్తుంది కాబట్టి అవి ఆ, చాలా నెసెసరీ ఉందన్న.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లైబ్రరీస్ అంటే చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రతి విలేజ్లో లైబ్రరీ ఉండాలి, ప్రతి మండల లైబ్రరీ ఉండాలి. ఆయన దానికి కావాల్సిన పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తా ఉన్నారు. కాబట్టి దానికి తోడు మన జిల్లా మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఆయన ఓన్ ఫండ్స్కి వెళ్ళి ఎనిమిది లక్షల రూపాయలు మున్నిచ్చాడు. నిన్ననే నాలుగు లక్షల రూపాయలు కలెక్టర్ గారు చెప్పిండు. నిజామాబాద్ టౌన్లో సుమారు ఇరవై నుంచి ముప్పై కంప్యూటర్స్ పెట్టి డిజిటల్ లైబ్రరీ కొరకు నిన్ననే కలెక్టర్ గారికి వెళ్ళడం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆయన చెప్పడము, కలెక్టర్ గారికి నా రిప్రజెంటేషన్ చెప్పి సుమారు ఆరు లక్షల రూపాయలు అవుతాయట, దానికి కావాలంటే నాలుగు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి కలెక్టర్ కూడా కమిట్మెంట్ చేసింది. కాబట్టి అది మంత్ ఎండింగ్లో ఉంటే కంప్లీట్ చేస్తున్నారు. ఈ మంత్ ఈ కాన్స్టిట్యున్సీకి వస్తే కూడా ఎమ్మెల్యే గారు చాలా ఇందల్వాయి అడిగిండు, ఈ విధంగా మోపాల్ అడిగిండు. ఆయన ఏది అడిగినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, స్థలం ఇంపార్టెంట్ కాబట్టి స్థలం ఇచ్చినట్టయితే బిల్డింగ్ శాంక్షన్ కొరకు డబ్బులు ఇవ్వడానికి ఆయన డబ్బులు ఉన్నాయి. ప్రభుత్వం డబ్బులు అవసరం లేదు, మన సెస్ పైసలు కాబట్టి నేను మన సెస్లకి డబ్బులు ఇవ్వడానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి ఇమీడియట్లీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.